మంత్రి పొంగులేటి పర్యటన విజయవంతం చేయాలి. ఇల్లందు నియోజకవర్గంలో సోమవారం రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తొలిసారి పాల్గొంటున్న అధికారిక కార్యక్రమాలలో విజయవంతం చేయాలి అని ఇల్లందు municipal chairman Venkateswararao, Congress party పట్టణ మండల అధ్యక్షులు డానియల్ సైదులు తెలిపారు. లేక్ పార్క్ భగవాన్ కో ప్రక్షాళన మోడల్ మార్కెట్లో నిర్మిస్తున్న కాలువల నిర్మాణం శంకుస్థాపనల పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి పాల్గొంటారని నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి, పట్టణ కార్యదర్శి జాఫర్, సాంబమూర్తి, బోల్ల సూర్యం, ఆర్ఎం కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నమ్మిన తెలవదంటే
అందుకనే వెడల్పు ఎక్కువైతుంది, దగ్గరికి జరగండి అన్న.
బండి పంపించాలి అని.
సార్ ఇటు చూడండి సార్.
నమ్మిన తెలవదంటే
అందుకనే వెడల్పు ఎక్కువైతుంది, దగ్గరికి జరగండి అన్న.
ఇరవై మూడో తారీఖు సోమవారం రోజున గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆహ్వానం మేరకు రాష్ట్ర శ్రీ పొంగులేటి సీనన్న గారు మొట్టమొదటిసారిగా రెవెన్యూ శాఖ మంత్రులు సీనన్న గారు మొదటిసారిగా, ఎందుకంటే ఇంతకుముందు గతంలో ఇల్లందు వచ్చినప్పటికీ అధికారికంగా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలను పురస్కరించుకొని మొదటిసారి ఇల్లందు వస్తున్న సందర్భంగా ఇల్లందు పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల సహకారంతో గౌరవ శాసనసభ్యులు కనకన్న గారి ఆదేశానుసారం మొత్తం కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇల్లందు మున్సిపాలిటీలో వివిధ రకాలైనటువంటి అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. ఆ అభివృద్ధి పనుల శంకుస్థాపనతో పాటు ఆ రోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అధికార గణాలతోటి కూడా రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎస్ఆర్ గార్డెన్లో మన సొమ్మక్క గద్దె దగ్గర. అదే ఆ సందర్భంలో ఇల్లందులో ఉన్నటువంటి నాలుగు ప్రదేశాల్లో ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది లేక్వ్యూ పార్కులో నిర్మిస్తున్న కోటి రూపాయలతోటి, అదేవిధంగా ఇల్లందు పట్టణ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి బుగ్గవాగు ప్రక్షాళనలో భాగంగా ఉన్నతంగా వాళ్ళు నిర్మించాలని చెప్పేసి గతంలో అనుకోవటం, దానికి సంబంధించి టెండర్ కూడా పూర్తయిన సందర్భంగా పదమూడు కోట్ల అరవై లక్షల రూపాయలు సుమారు తోటి ఆడిటోరియం, సిటీ డెవలప్మెంట్కి సంబంధించి బ్యూటిఫికేషన్ సంబంధించి వివిధ జంక్షన్లో మన ఫౌంటైన్స్, అదేవిధంగా ఒక షాపింగ్ కాంప్లెక్స్, ఇవన్నీ కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇల్లందుకు రోల్ మోడల్గా ఉన్నటువంటి మోడల్ మార్కెట్ కూడా నిర్మాణం పూర్తయి త్వరలో ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో దాంట్లో కూడా డ్రైనేజీ, రోడ్లు, చుట్టూ ప్రహరీ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి కూడా శంకుస్థాపన, దాంతోపాటు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి are and are కాలనీలో నిర్మిస్తున్నటువంటి పార్క్ ఏదైతే ఉందో ఆ పార్క్ కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని పురస్కరించుకొని ఇల్లందు పట్టణం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై సీనన్న యొక్క ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఇక్కడ విచ్చేస్తున్నారు. మరి ఈ యొక్క సమావేశానికి మరి అందరూ కూడా హాజరై మరి ఆ రోజు కొన్ని అభివృద్ధి పనులకి అట్లాగే అధికారులతో సమీక్ష సమావేశం కూడా జరపబడుతుంది. మరి మండలంలో కొన్ని ఓపెనింగ్స్ కూడా ఉన్నాయి. మరి అన్నిటికి వచ్చి మరి ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ మరి ఇల్లందు ప్రజానీకం కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
రేపు సోమవారం మొట్టమొదటిసారిగా మన మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఆ రోజు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మొదలవుతున్న సందర్భంలో వారు మొట్టమొదటిసారిగా ఇల్లందు వస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి ఘనమైన స్వాగతం పలకాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్ఎస్యుఐ కానీ, మహిళా కాంగ్రెస్ కానీ, ఐఎన్టీయూసీ, యూత్ కాంగ్రెస్ వారందరూ కూడా ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని పాల్గొని మన నాయకుడికి ఘన స్వాగతం పలకాలని చెప్పి కోరుతా ఉన్నాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిరంతరం ప్రజల్లో తిరిగేటటువంటి మనసున్న నాయకుడు. ఏదున్నా కూడా ఫలాని ప్రాంతానికి అవసరం ఉంది అంటే గుడి కానీ బడి కానీ నిమిషంలో వాళ్ళకు అంద అందజేసేటటువంటి మంచి నాయకుడు. అలాంటి నాయకుడు మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఇన్ని మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఇన్ని స్థానాలు వచ్చినాయంటే దాంట్లో ప్రధాన పాత్ర పోషించింది పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. అదేవిధంగా మన ఇల్లందు శాసనసభ్యులు పెద్దలు కోరం కనకయ్య గారు రేపు ప్రారంభించబోయేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా వారు లేకపోతే, వారి యొక్క సహకారం లేకపోతే ఇవన్నీ కూడా సాధ్యపడేటి కావు. మనసుండి ప్రజల కోసం ఆలోచించేటటువంటి నాయకుడు కోరం కనకయ్య గారు. వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ పనిచేయడం చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా వారి కోసం, పార్టీ కోసం, ప్రజల కోసం ఖచ్చితంగా ఇదే స్థాయిలో చైర్మన్ గారితో పాటు అందరం కూడా కష్టపడి కృషి చేసి ఖచ్చితంగా పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు ఏదైతే ఇక్కడ శంకుస్థాపనలు, అదేవిధంగా ఓపెనింగ్స్ ఉన్నాయో వస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలకాలని చెప్పి కోరుకుంటూ ఇరవై మూడవ తారీఖు ఉదయం పదిన్నర గంటలకు పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వస్తున్నారు.